Welcome to Telugu World News. ఐదు రాష్ట్రాల్లో పేరు మోసిన అంతర్రాష్ట్ర దొంగ ఆట కట్టించారు అనంతపురం జిల్లా పోలీసులు. ఇతని వద్ద నుంచి పదహైదు లక్షల విలువ చేసే ఇరవై మూడు తులాల బంగారు, రెండు కేజీల వెండి స్వాధీనం చేసుకున్నారు. ఇతనిపై ఐదు రాష్ట్రాల్లో ఎనభైకి పైగా కేసులున్నట్టు అనంతపురం జిల్లా ఎస్పీ అన్బురాజన్ ఐపీఎస్ తెలిపారు.
అదేవిధంగా Anantapuram C C S team and D S P Anantapuram, Anantapuram three town inspector, Guntakal one town inspector కలిసి ఒక మంచి ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగినాయి. Fifteen lakhs worth of property, twenty three tolas gold and two K G silver recover చేసి ఈరోజు ఈ వ్యక్తి అశోక్ అలియాస్ సచిన్, ఇతన్ని షోలాపూర్ అని ఐడెంటిఫై చేయడం జరిగినాయి. మీ అందరికీ ఒక టూ వీక్స్ బిఫోర్ గుంతకల్ లిమిట్స్లో ఒక హౌస్ బ్రేక్ జరగడం, గ్రేవ్ అఫెన్స్ జరగడం, ఆ విషయం మీద ఇమీడియట్గా స్పెషల్ టీమ్ ఫామ్ చేసి ఈ C C S team plus Anantapuram three town and Guntakal one town operate చేయడం జరిగినాయి. దీంట్లో సోలాపూర్ ఇంటర్ స్టేట్ అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. ఇతని మీద ఎయిటీ కేసెస్ ఉన్నాయి. ఈ ఎయిటీ కేసెస్ కాక ఇప్పుడు అరెస్ట్కు ఆలూరులో, గుంతకల్లో, అదేవిధంగా అనంతపురంలో కేసెస్ కూడా ఉన్నాయి. సో ఈ రోజు ఇతని దగ్గర నుంచి కూడా రికవర్ చేసి ఇతన్ని కూడా రిమాండ్కి పంపిస్తున్నాం. ఈ ఒక వర్క్లో కూడా చాలా బాగా పనిచేసిన అందరూ కూడా రివార్డ్ రాయడం జరుగుతుంది. Thank you.